హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Bhagya vlogs and beauty tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చి వెడ్నెస్డే రోజు మార్నింగ్ నుంచి షూట్ చేశానండి. అప్లోడ్ చేయడానికి ఖాళీ లేక ఇంకా అప్లోడ్ చేయలేదన్నమాట. ఇప్పుడు టైం వచ్చి మార్నింగ్ నైన్ అవుతుందండి. పప్పు అయితే రుబ్బుతున్నాను. ఏది కాని టైంలో పప్పు రుబ్బడం ఏంటో అనుకుంటారేమో, నిన్న పప్పు నానేయడం మర్చిపోయానండి. సో ఈరోజు మార్నింగే లేచి పప్పు నానేసి రుబ్బుతున్నాను. ఈ గుళ్ళు పప్పు కదా చాలా త్వరగా నానిపోతుంది. త్రీ అవర్స్ నానితే చాలండి. అంతకు మించి ఎక్కువ నానిందనుకోండి అది ఊరువ అవ్వదనమాట. కానీ మినపగుళ్ళతో చేసుకున్న ఇడ్లీ కంటే మనకు పండిన మినపప్పు ఉంటుంది కదా, దాంతో చేసుకున్న ఇడ్లీనే చాలా స్మూత్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నెక్స్ట్ ఏంటంటే హెల్త్కి కూడా మంచిది. ఎక్కువగా మినపప్పునే యూజ్ చేయడానికి ట్రై చేయండి. మినపప్పు అయితే ఒక సిక్స్ అవర్స్ పాటు నానాలండి. మినపగుళ్ళు అయితే ఒక త్రీ అవర్స్ నానితే సరిపోతుంది. మినపగుళ్ళు మిషన్ మీద ఆ పొట్టు తీసి వస్తాయి కాబట్టి ఆ వేడికి త్వరగా నానిపోతాయి అన్నమాట. వేడి మీద వస్తాయి అన్నమాట. హెల్త్కి కూడా అంత మంచిది కాదు. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అలానే డైజెషన్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి అన్నమాట. అలా కాకుండా పొట్టు మినపప్పు ఉంటుంది కదా, పొట్టుతో పాటు మనం వండుకున్నట్లయితే మనకి చాలా హెల్దీ అండి. నేను వర్క్ చేసుకుంటుంటే మా చిన్నది వచ్చి చూసారు, ఆ బియ్యంతో ఆడుతుంది. ఎవరైనా ఉంటే ఆ బియ్యంతో ఆడుకుంటుంది అనమాట. ఎవరు లేనట్లయితే ఆ బియ్యం తీసుకుని నోట్లో వేసేసుకుంటుంది. పిల్లలు బియ్యం తినడం అస్సలు మంచిది కాదండి, పెద్దవాళ్ళు కూడా తినకూడదు. సో నేను పప్పు రుబ్బిన వెంటనే ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. గ్రైండర్ ఇవన్నీ కూడాని ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల చాలా పని తగ్గినట్లు అనిపిస్తుంది.
కిచెన్ అంతా కూడా చాలా మెస్సీగా ఉంది, ఒకసారి క్లీన్ చేయాలి. ఎందుకో తెలియదు కానీ మా కిచెన్లో వంట చేసినప్పుడు చాలా ఇరుగ్గా అనిపించి ఏదో బంధించేసిన ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట నాకు. అంటే బయట వెలుతురు లోపలికి రాక ఏంటో తెలియదు కానీ ఈ లైటింగ్ వెలుతురులోనే వంట చేసుకోవాలి. సో బయట నుంచి ఎటువంటి గాలి కానీ వెలుతురు కానీ రాదనమాట. దానివల్ల ఇంకా ఇరుగ్గా ఉందన్న ఫీలింగ్ వచ్చేస్తుంది ఎంత పెద్దగా ఉన్నానే. అందులోని ఏమన్నా తాలింపులు అవి పెట్టుకుంటే ఈ టైల్స్కి బాగా పట్టేస్తాయి అనమాట. డైలీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడైతే నేను కాకరకాయలు కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి ఫ్రై కోసమని. కొంచెం అంతా పసుపు, సాల్ట్, అలానే నిమ్మరసం ఈ మూడు వేసేసి ఈ విధంగా కలిపి పెట్టుకున్నట్లయితే అందులో ఉన్న చేదంతా కూడా పోతుందండి. నెక్స్ట్ ఇక్కడ పాలకూర కూడా కట్ చేశానండి. పాలకూర టమాటో కర్రీ వండుదాం అనేసి. సో చాలామంది ఫ్రై చేసుకుంటారు తప్ప కర్రీ అయితే వండుకోరు. కర్రీ కూడా వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే డైలీ ఏదో ఒక ఆకుకూరని తినడానికి అయితే ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో ఇక్కడ నేను కొంచెం అంత పోపులు వేసుకుని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి.
మా ఇంట్లో ఎక్కువగా ఫ్రైలు తినడానికి ఇష్టపడతాము, కానీ ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, ఎక్కువ ఫ్రైలు తినడం కూడా మంచిది కాదు. సో ఈ విధంగా ఆకుకూరని ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై చేస్తే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. కాబట్టి ఇలా కర్రీలా వండుకోవడమే మంచిదన్నమాట. ఈ టమాటోలో ఉన్న వాటరు అలానే ఆకుకూరలో ఉన్న వాటరు సరిపోతాయండి కర్రీ దగ్గర అవ్వడానికి, వేరే వాటర్ ఏమీ వేయనవసరం లేదు. మేమైతే పాలకూర చాలా రేర్గా వండుకుంటామండి, ఎప్పుడో కానీ వండుకోమన్నమాట. ఇది కొంచెం ఫ్రెష్గా ఉంది కదా అని తీసుకొచ్చారంట. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు పాలకూర తినకూడదు కదండి. సో మా ఇంట్లో మా హస్బెండ్కి నాకు కూడా కిడ్నీలో స్టోన్స్ అయితే ఉన్నాయి. వయసులో ఉన్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలంటారు కదా, అందుకని కిడ్నీలో రాళ్ళు అయితే వెనకేసుకుంటున్నాం మేము. ఇప్పుడైతే ఈ పాలకూర అంతా వేసేసాను కదండి. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉంచుకున్నట్లయితే ఈ పాలకూరలో ఉన్న వాటర్ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుని మరొక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. నేనైతే కర్రీస్లో అంత కారం వేయనండి, ఎందుకంటే ఎక్కువ కర్రీ తినాలనుకుంటే మాత్రం డెఫినెట్గా తక్కువ కారం వేయాల్సిందే. అందులోని పిల్లలు కూడా తినాలి కదండి, సో కారం తగ్గించి వేసుకోవడమే మంచిదన్నమాట. చూసారు కదండి, వాటర్ వేయకపోయినా ఎలా ఉందో కర్రీ. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడిపోయినట్టే, కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఇక్కడ కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. మా హస్బెండ్కి తినాలనిపిస్తుందంట. కాకరకాయ ఫ్రైని నేను టూ త్రీ వెరైటీస్లా చేస్తానండి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను. సో మాకు హాస్టల్లో అయితే ఈ కాకరకాయ ఫ్రై పెట్టేవారు అనమాట, చాలా టేస్టీగా ఉండేది. అక్కడ ఒక ఆంటీని అడిగి తెలుసుకున్నాను అనమాట ఎలా చేయాలనేది. వాళ్ళైతే లోపల ఉండే పిక్కలు తీసేవారు కాదండి, వాటితో పాటు ఫ్రై చేసేవారు. చాలా టేస్టీగా ఉండేది. ఇక్కడ నేను వచ్చి నార్మల్ ఫ్రై చేస్తున్నానండి, జస్ట్ ఉప్పు కారం అలానే కొంచెం అంత నిమ్మరసం, నెక్స్ట్ ఏంటంటే ఇందులో కొంచెం మసాలా పొడి, ఇవి వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. నేను అక్కడ నేర్చుకున్న కాకరకాయ ఫ్రై అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లీలు, పుట్నాల పొడి, వెల్లుల్లి, వెండుమిర్చి ఇవన్నీ కూడా మిక్సీలో గ్రైండ్ చేసేసి ఈ కాకరకాయలకు పట్టించి ఫ్రై చేయాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వేరే వీడియోస్లో ఎప్పుడైనా కూడా ఆ కాకరకాయ ఫ్రై కూడా చేసి చూపిస్తాను. మా హస్బెండ్కి కాకరకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదండి. అలాంటిది ఈ విధంగా ఫ్రైలా చేసి పెట్టడం వల్ల చాలా ఇష్టంగా తింటున్నారనమాట. నాకంటే ఎక్కువ ఆయన ఫేవరెట్ అయిపోయింది ఇప్పుడు ఇది. అబ్బా ఫ్రై చాలా చేదుగా ఉంటుందేమో అనుకుంటారండి, కానీ అస్సలు చేదు అనేది ఉండదు. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఈ విధంగా చక్రాల్లా కట్ చేసుకుని ఇందులో నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి అరగంట పాటు నాననివ్వడం వల్ల ఇందులో ఉన్న చేదంతా కూడా వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుందండి. కాబట్టి అస్సలు చేదు ఉండదు. ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ నేను ఇక్కడ Unboxing చేస్తున్నాను అనమాట. మొన్న నేను non stick pans order చేశానండి వంట చేయడానికి. ఇప్పుడున్న ప్యాన్స్ అనేవి చాలా పాతవి అయిపోయాయి కదా, సో అందుకని ఆన్లైన్లో చూశాను. మంచి రేటింగ్తో అయితే ఉన్నాయి ఈ ప్యాన్స్, క్వాలిటీ చాలా బాగున్నాయని ఇచ్చారండి. నైన్ హండ్రెడ్ రూపీస్ పడినాయి అనమాట ఇవన్నీ కూడాని. క్వాలిటీ చూసుకుంటే చాలా బాగుందండి, కానీ సైజు మాత్రం చాలా చిన్నగా వచ్చింది.
కలర్స్ బాగున్నాయి కదా అనేసి ఆర్డర్ చేశాను అనమాట. సో ఫ్రీ కూపన్సే కాబట్టి ఎక్స్చేంజ్ కూడా పెట్టలేదు నేను ఇంకా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రౌండ్గా ఉన్న సర్కిల్ అనేది కొంచెం పెద్దగా ఉన్నట్లయితే హీట్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది ప్యాన్. నెక్స్ట్ ఏంటంటే నాన్ స్టిక్ ప్యాన్స్తో పాటు వచ్చే ప్యాచ్లాస్ ఉంటాయి కదండి చెక్కవి, అవి అయితే రాలేదు, నేను బయట తీసుకోవాలి. నార్మల్ గరిటెలు పెట్టి కలపడం వల్ల ఏమవుతుందంటే గీతలు గీతలు పడిపోతున్నాయి అనమాట. ఇప్పుడు ఇందులో ఏమేమి వచ్చాయో చూపిస్తానండి. కర్రీస్ వండుకోవడానికి అయితే ఒక పెద్ద ప్యాన్ వచ్చిందండి. ఇది వచ్చి ఫ్రైలు చేసుకోవడానికి. నెక్స్ట్ దోశలు వేసుకోవడానికి కూడా ఒక ప్యాన్ వచ్చింది. ఇది వచ్చి టీ పెట్టుకోవడానికి అండి. క్వాలిటీ చాలా బాగుందనమాట, చాలా స్ట్రాంగ్గా ఉన్నది. కానీ చిన్న సైజు రావడం వల్ల టీ అనేది త్వరగా పొంగిపోతుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే తాలింపు వేసుకోవడానికి ఈ చిన్న ప్యాన్ కూడా వచ్చిందండి. భలే అనిపించింది నాకు, చాలా క్యూట్గా ఉందనమాట. ఈ అన్నాటికంటే ఇది బాగా నచ్చిందండి నాకు. నెక్స్ట్ ఒక గరిట లాంటిది కూడా వచ్చింది. ఇది దేనికి యూజ్ అవుతుందో కూడా తెలియదండి. దీని బదులు ఏదైనా స్పూన్ వస్తే బాగుండని అనిపించింది నాకు. ఓవరాల్గా చూసుకుంటే ప్యాన్ సెట్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఈ ప్యాన్స్లో మిడిల్లో ఉంటాయి కదా స్టిక్కర్స్ని, వాటిని ఈజీగా రిమూవ్ చేసుకోవడం ఎలా అంటే స్టవ్ మీద పెట్టి కొంచెం హీట్ చేసినట్లయితే స్టిక్కర్స్ అయితే వచ్చేస్తాయండి. సో ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.